ఈరోజు NIZAMABAD పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ ధర్మపురి అరవింద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి 20వ డివిజన్లోని కంటేశ్వర్ బ్యాంక్ కాలనీ ఏరియాలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము ఇంటింటికి ప్రచారానికి వెళ్తూ ఉంటే ఈరోజు ప్రజలు మోడీ గారి గురించి, ఈ 10 సంవత్సరాల్లో మోడీ గారి పరిపాలన గురించి, మోడీ గ్యారంటీ గురించి ఈరోజు ప్రజలే వివరించడం జరుగుతుంది. ఒకటే మాటిస్తూ ఉన్నారు, ఈరోజు ఈ దేశం దేశ రక్షణకు కానీ ఈరోజు ఈ దేశం అభివృద్ధి పదంలో ఉంది అంటే ఎక్కడ కూడా అవినీతి లేకుండా ఈ 10 సంవత్సరాలు అవినీతి రహిత పాలన కొనసాగిందంటే అవే కాకుండా ఈరోజు ప్రపంచ దేశాలు కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని గురించి, మన సంస్కృతి సంప్రదాయాల గురించి చర్చిస్తున్నారంటే కేవలం మోడీ గారి వల్ల.
తప్పకుండా మూడవసారి ప్రధానిగా మోడీ గారిని గెలిపిస్తాం. రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ కూడా ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పదాన్ని పెంచే విధంగా మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి ఈరోజు ఇంటింటి ప్రచారంలో ప్రజలు చెప్తా ఉన్నారు. ఈరోజు నిజామాబాద్ పార్లమెంటులో ధర్మపురి అరవింద్ గారు 5 సంవత్సరాల పాలనలో ఈరోజు 2 సంవత్సరాలు కోవిడ్ వల్ల ఇబ్బందులు ఏర్పడ్డా కానీ ఈరోజు ధర్మపురి అరవింద్ గారు ఇచ్చిన మాటకు వారు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చి ఈరోజు రెండవసారి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. ఈరోజు మనం పార్లమెంటు స్థానంలో చూస్తూ ఉంటే పసుపు రైతులకు ఇచ్చిన మాట పసుపు బోర్డు ఏర్పాటు చేయడం కానీ, ఈరోజు ఎన్నో దశాబ్దాల కాలం నుంచి పెండింగ్లో ఉన్న నిజామాబాద్ పార్లమెంటు స్థానంలో ఆర్ఓబీల నిర్మాణం కానీ, ఈరోజు కేంద్రీయ విద్యాలయం కానీ, ఇలాంటి అనేక పెండింగ్ పనులను కూడా ఈరోజు పూర్తి చేసి ఈరోజు గతంలో ఏ పార్లమెంటు సభ్యుడు కూడా ఎక్కడ కూడా ఏ ఎంపీ చేయలేని అభివృద్ధి పనులు ఈరోజు ధర్మపురి అరవింద్ గారు ఇక్కడ చేయడం జరిగింది. మోడీ గారి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చిన అరవింద్ గారు ఎక్కడ కూడా 5 సంవత్సరాల్లో అవినీతి అనే మరక లేకుండా ఈరోజు 5 సంవత్సరాలు దేశ ప్రజల కోసం, ఈరోజు నిజామాబాద్ ప్రజల కోసం, అభివృద్ధి కోసం ఈరోజు కేంద్రంలో ఢిల్లీ నాయకులను ఒప్పించి పసుపు బోర్డు తేవడం, లక్షల కోట్ల నిధులు తీసుకురావడం ఈరోజు పార్లమెంటు స్థానంలో ఆర్ఓబీల నిర్మాణకు నిజంగా గర్వకారణం. రాబోయే రోజుల్లో కూడా నరేంద్ర మోడీ గారిని ఎలాగైతే మూడవసారి ప్రధానిగా ఎన్నుకుంటుందో ఈ ఇందూరు పార్లమెంట్లో తప్పకుండా అరవింద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి ఈరోజు ప్రజలు వారి ఆలోచన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ నాయకులుగా మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి నూకలు చెల్లినాయి. ఈ నిజామాబాద్ పార్లమెంట్లో కనీసం డిపాజిట్ కూడా రాదని చెప్పేసి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకే.